iran israel మధ్య సాగుతున్న యుద్ధానికి america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎట్టకేలకు శుభం కార్డు వేసేశారు. తాజాగా ఇరు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధంలోకి అడుగుపెట్టి iran అణుస్థావరాలపై బాంబులు వేసి ధ్వంసం చేసిన america ఇప్పుడు తమ పని పూర్తయిందని ప్రకటించి సీజ్ ఫైర్ ప్రకటన చేసింది. దీంతో israel, iran కూడా తప్పనిసరి పరిస్థితుల్లో కాల్పుల విరమణకు అంగీకరిస్తున్నట్లు ప్రకటించాయి. అయితే ఈ ప్రకటన తర్వాత america ఉపాధ్యక్షుడు ఇరాన్కు తాజాగా మరో హెచ్చరిక చేశారు. iran అణుస్థావరాలపై తాము బాంబులు వేయడం వెనుక అణ్వస్త్రాల తయారీ అడ్డుకోవాలన్న ఉద్దేశం మాత్రమే ఉందన్నారు. ఇరాన్కు అణ్వాయుధాలు అందకుండా చేయడమే తమ లక్ష్యమన్నారు. అయితే ఇజ్రాయెల్తో కాల్పుల విరమణ తర్వాత మళ్లీ iran అణ్వాయుధాల తయారీకి ప్రయత్నిస్తే ఏం జరుగుతుందో జేడీ వ్యాన్స్ హెచ్చరించారు. భవిష్యత్తులో iran అణ్వాయుధాలు తయారు చేయాలనుకుంటే బలమైన america సైన్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని ఉపాధ్యక్షులు జేడీ వ్యాన్స్ హెచ్చరికలు జారీ చేశారు. తాము ఇరాన్తో యుద్ధంలో లేమని, అయితే వారి అణ్వాయుధ కార్యక్రమాలపై మాత్రం పోరాడుతున్నట్లు చెప్పుకొచ్చారు. iran దగ్గర ఉన్న యురేనియాన్ని శిథిలాల కింద పాతేసినట్లు ఆయన వెల్లడించారు. అయితే దాని వివరాలు మాత్రం బయట పెట్టేందుకు నిరాకరించారు. america తాజాగా ఇరాన్లోని 3 అణుస్థావరాలైన ఫోర్డో, నాంతాస్, ఇస్ఫహాన్పై భారీ బాంబులు వేసి ధ్వంసం చేశారు. అయితే america దాడిలో ఇవి నిజంగానే ధ్వంసమయ్యాయా, అక్కడ కార్యక్రమాలు తిరిగి ప్రారంభించే అవకాశం ఉందా లేదా అన్న ప్రశ్నకు మాత్రం ఎవరి వద్ద సరైన సమాచారం లేదు. ఈ నేపథ్యంలో తిరిగి ఆయా కేంద్రాలలో iran అణుబాంబుల తయారీ చేపట్టవచ్చన్న ఆందోళన వ్యక్తమవుతుంది. దీంతో జేడీ వ్యాన్స్ హెచ్చరికలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. అటు israel కూడా iran అణు కార్యక్రమాన్ని తాము విజయవంతంగా అడ్డుకున్నట్లు చెప్పుకుంటుంది.